MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. వైసీపీ చేతగాని పాలన కారణంగా రాష్ట్ర అభివృద్ధి అస్తవ్యస్తంగా మారింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా విమర్శ. madanapalle పట్టణం ఇంద్రానగర్ షాదీ మహాల్ నందు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించిన ఎమ్మెల్యే. కోళ్లబయలు పంచాయతీ బాబు కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయలు కావాల్సి ఉంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. కోళ్లబయలు పంచాయతీ నందు నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన ప్రజలు. వైసీపీ చేతకాని పాలన కారణంగా రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా విమర్శించారు. నేడు madanapalle పట్టణం ఇంద్రానగర్ షాదీ మహాల్ నందు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, D E Sravani, A E Snehipriya తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన తుగ్లక్ పాలన కారణంగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. మున్సిపాలిటీకి సంబంధించిన నిధులు రాష్ట్ర ఖజానాలో జమ చేయడం జరుగుతుందని, దీని కారణంగా అభివృద్ధి పనులు చేపట్టలేకపోతున్నామని ఆవేదన చెందారు. ఇదే విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లానని ఆయన సానుకూలంగా స్పందించారని చెప్పారు. madanapalle పురపాలక సంఘ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం.
మేడం మీరు పట్టుకోండి మేడం, పట్టుకోండి మేడం.
రండి. ఎలక్షన్లో ఎలక్షన్ తర్వాత చాలామంది ప్రజలు ఇక్కడ వచ్చి మాకు నీటి వసతి లేదు, మా కోసం మా కోసం ఒక mineral water plant, R O plant ఇవ్వమని కోరారు ఈ ఏరియా ప్రజలు, ఇందిరానగర్ షాదీ మహల్ పరిసర ప్రాంత ప్రజలు. ఇచ్చిన మాట ఇచ్చినట్లే దాదాపు ఈ వాటర్ ప్లాంట్ వచ్చి ఆగస్ట్ ఫిఫ్టీన్త్కే మనం ఇవ్వాల్సింది. కొంచెము ఇక్కడ వర్క్, సివిల్ వర్క్ ఇవన్నీ లేట్ అయిన వల్ల ఇప్పుడు ఇప్పుడు ఈ తక్షణం ప్రజలకి అది అంకితం చేశాం. ఇదే కాకుండా ప్రజా సమస్యలపైన ఈ గత ప్రభుత్వం చేసిన అరాచక పరిపాలన వలన ఈరోజు మీకు తెలుసో లేదో మున్సిపాలిటీలో డబ్బులు లేవు, నాశనం చేసేసారు వ్యవస్థ. మున్సిపాలిటీకి వచ్చే జనరల్ ఫండ్ పోయి రాష్ట్ర ఖజానాకు పోతుందంట. ఎవడన్నా బుద్ధి ఉండేవాడు పోయి ఆ ఊరికి వచ్చే డబ్బులు పోయి రాష్ట్ర ఖజానాకు తీసుకుంటాడా? అట్లా జరిపినారు ఈ గత ప్రభుత్వం. వీళ్ళకి వాస్తవానికి ప్రభుత్వం నడిపే నైతిక విలువలు లేవు, అసలు ప్రభుత్వం నడిపే విధానాలు కూడా తెలియదు. ఈ విధంగా ఆ రోజు వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు పట్టణ ప్రజలు ఎక్కడెక్కడ పట్టణాల్లో అన్ని ప్రజలు ఈరోజు కష్టాలు పడుతున్నారు. చూడండి, madanapalle ఎక్కడ పోతే గుంతలమయమైపోయింది, నాశనం చేసేసినారు వ్యవస్థ. జనరల్ ఫండ్స్ లేదు, బీపీఎస్ఎల్ఆర్ఎస్ ఫండ్స్ లేవు, ఏ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఫండ్స్ కూడా అసలు లేవు. అంతా మనం ప్రపోజల్ ఇస్తే వస్తాయంట. ఎవడైనా నేర్పించింది ఈ వ్యవస్థ. చెప్పడానికి పదాలు లేవు. చాలా సిగ్గుగా ఉంది ఈ ప్రభుత్వం చేసిన పరిపాలన. దానికి ప్రజలు అనుభవిస్తున్నారు ఏమి. అందుకోసం ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ స్ట్రీమ్లైన్ చేసి ఇంకా రోడ్లన్నీ ఇవ్వాల. నేను నిన్న మొన్న కమిషనర్ గారు కూడా చెప్పాను, ఎట్టి పరిస్థితుల్లో మేము ఇట్లా పండుకొని ఉండేదాన్ని కాదు. మేము ఇప్పుడు గ్రామాల్లో పది కోట్లు రోడ్లు ఇచ్చాం, మున్సిపాలిటీలో ఏమీ లేకపోతున్నాం. ఎందుకు ఇవ్వలేకపోతున్నాము? ఫండ్స్ అన్నీ వాళ్ళు పెట్టిన వ్యవస్థకు మొత్తం దీనికి వెళ్ళిపోతున్నాయి. Finance department zero zero one గవర్నమెంట్కి వెళ్ళిపోతున్నాయి, అది కోర్టుకి వెళ్ళిపోతాయి డబ్బులన్నీ. సో ముఖ్యమంత్రి గారు కూడా రిక్వెస్ట్ చేశాము, అది మీరు రిలీజ్ చేసి మున్సిపాలిటీ డబ్బులు మున్సిపాలిటీకి యథావిధిగా నిలిపి పెట్టేయండి. అభివృద్ధి చాలా శూన్యంలో ఉంది, చాలా అవసరం ఉంది చెప్పడం జరిగింది.
కోళ్లబైలు పంచాయతీ బాబు కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయలు కావాల్సి ఉందని ప్రభుత్వంతో చర్చించి నిధులు తీసుకొస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. నేడు madanapalle రూరల్ మండలం కోళ్లబైలు పంచాయతీ బాబు కాలనీ నందు ఎమ్మెల్యే ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఈ కాలనీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఆనాటి నుండి ఈనాటి వరకు ఈ ప్రాంత అభివృద్ధి గురించి పట్టించుకున్న ప్రజాప్రతినిధి రాకపోవడం బాధాకరమని, నేడు ఆ ప్రాంత ప్రజల కష్టాలు తెలుసుకునేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ దర్బార్ నందు ప్రజల నుండి వచ్చిన సమస్యలను పరిష్కరించేందుకు దాదాపు యాభై లక్షల రూపాయలు కావాల్సి వస్తుందన్నారు. గత ప్రభుత్వ అవినీతి కారణంగా నిధులు లేక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ఎలాగైనా ప్రభుత్వం నుండి యాభై లక్షల రూపాయల నిధులు తీసుకువచ్చి ప్రజల సమస్యలు పరిష్కరిస్తానని చెప్పారు.
ఓకే ఓకే చూస్తాను. అవును, కోళ్ళపల్లి కాలనీలో. రైట్.
ఇప్పుడు ఈ పోల్లో ఏమో సమస్యలు ఉన్నాయి. ఆరు పోలు కావాలంటారు. ఇమీడియట్ గా రెండు రోజులు ఇచ్చేయాలి. కంప్లీట్ అయినాక మళ్ళీ లోపల రోడ్లు ఇస్తాం. ఇది ఈ ఫస్ట్ మెయిన్ రోడ్ పెట్టండి. రెండు పక్క ఇండ్లు ఉండే కావున ఒక మూడు, ఈ పక్క రెండు రోడ్లు, ఆ పక్క రెండు రోడ్లకు డ్రైనేజెస్ పెట్టండి. అట్లా ఫస్ట్ మెయిన్ రోడ్డు, దీనికి కాలువ, ఈ రెండు రెండు పక్కల రామూర్తన్న ఇంకా కూర్చోండి. జామ్తోట్ కాలనీ ఆ వెనక భాగానికి ఈరోజు విజిట్ చేసిన తర్వాత దాని పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. దానికి దాదాపు ఒక యాభై లక్షల రూపాయలతో రోడ్లు కాలువలు ఇవ్వడానికి మాట ఇచ్చాము. ఏదో ఒక విధంగా డబ్బులు లేవు, అయినా కానీ ఏదో కష్టపడి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఆదుకునే పరిస్థితి మా చెప్పి తెలుసు.
ఎస్బీఐ కాలనీలోని ఎల్లమ్మ నూతన ఆలయ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించడం జరిగిందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎస్బీఐ కాలనీ నందు ఆ ప్రాంత ప్రజల భాగస్వామ్యంతో ఎల్లమ్మ ఆలయ నిర్మాణానికి శాస్త్రోక్తంగా భూమి పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు డిష్ రామకృష్ణారెడ్డి, ప్రసాద్ బాబు, బీజేపీ నాయకులు, గ్రానైట్ యాజమాన్య సంఘ రాష్ట్ర అధ్యక్షులు నారదారెడ్డి, కాలనీ వాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో గ్రామ దేవత ఎల్లమ్మకు చిన్న ఆలయం ఉండేదని పూజలు జాతరలు చేసేవారన్నారు. ప్రస్తుతం కాలనీ వాసులందరూ కలిసికట్టుగా అమ్మవారి ఆలయాన్ని పెద్దగా నిర్మించేందుకు నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. అందులో భాగంగానే ప్రజల భాగస్వామ్యంతో ఎల్లమ్మ ఆలయాన్ని పెద్ద ఎత్తున నిర్మాణం చేపట్టడానికి భూమి పూజ చేయడం జరిగిందన్నారు.
చరణ్ చరణ్ అన్న, మీరు ఆ పక్క రండి. నువ్వు శ్రేణ, నువ్వే మా పక్క రా.
చరణ్ రమ్మని ఒక్కడి తెప్పించిన
ఏంది పని ఉండదు. చరణ్, మీరిద్దరు ఫోటోగ్రాఫ్
తలకాయ తప్ప ఏం కావాలి.
ఓ కింద డౌన్ చేసి తిప్ప, అట్లనే ముందరకు పోద్దా, ముందరకు పోతే బాగా. చరణ్, మీరిద్దరు రండి ఒకసారి.
అయిపోయిందా?
నాకు పదాలంటే.
ఇక్కడ మారమ్మ గుడి, అమ్మవారి గుడి ప్రతిష్టాపన జరుగుతూ ఉంది. పూర్వకాలం ఎప్పుడో ఉన్నది చిన్న గుడిని దాన్ని బాగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో S B I colony Madanapalle, Madanapalle constitution Madanapalle టౌన్లో ఉండే ఎస్బీఐ కాలనీలో ఈ యొక్క కమిటీ ఏర్పడి కమిటీ ద్వారా కొంత ధనం ప్రోగు చేసి మళ్ళీ కూడా పెద్దగా ఈ యొక్క టెంపుల్ను నిర్మించాలి, పునర్నిర్మించాలి అనేటువంటి భాగంతో మా కాలనీ వాసులందరూ కుల మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసి ఈ యొక్క టెంపుల్ను అభివృద్ధి చేస్తున్నారు. ముఖ్యంగా ఒకటి చెప్తున్నాం, ఈ యొక్క మనకు కరోనా వచ్చినప్పుడు అప్పుడు మాత్రమే అమ్మవారు కనపడారు, ఇప్పుడు మాత్రం కనపడేది మా ఎస్బీఐ కాలనీ వాసులకు కనపడారు. చాలా సంతోషపడుతున్నాం. అయితే జగన్మాత ఈ యొక్క సృష్టికే మూలకర్త అయినటువంటి అమ్మవారు అందరికీ కూడా సుఖశాంతులతో జీవించేటువంటి విధానము, అమ్మవారి యొక్క దయ అందరికీ ఉండాలన్నటువంటి విశేషంతో ప్రార్థిస్తున్నాం. జై మాత.
పుంగనూరులో గత నెల ఇరవై తొమ్మిదిన అదృశ్యమైన బాలిక మృతి చెందడం బాధాకరమని రాష్ట్ర మైనారిటీ మంత్రి ఫరూక్ అన్నారు. నేడు ఆయన పుంగనూరులోని బాధితులను పరామర్శించిన అనంతరం madanapalle ఎమ్మెల్యే షాజహాన్ బాషా గృహం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఏ రోజు మైనారిటీల పట్ల చిత్తశుద్ధి చూపని జగన్మోహన్ రెడ్డి అధికార మదం దిగడంతో మంత్రి మతి భ్రమించి మాట్లాడుతున్నారని విమర్శించారు. గత వైకాపా ప్రభుత్వంలో ఎన్నో ఆకృత్యాలు జరిగినా ఏ ఒక్క వైకాపా నాయకుడు పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. పలమనేరులో ఓ విద్యార్థిని ఆత్మహత్య చేసుకునేలాగా ప్రేరేపించిన ఘటనలో కనీసం వారి కుటుంబాన్ని పరామర్శించడానికి కూడా వైకాపా నాయకులు రాలేదని, ఏనాడు బాధిత కుటుంబాలకు రూపాయి ఇవ్వని జగన్మోహన్ రెడ్డి తమ ప్రభుత్వంపై విమర్శలు చేయడం హాస్యాస్పదమన్నారు. బాలిక అత్యాచారానికి గురవ్వలేదని పోస్టుమార్టం రిపోర్టు తల్లిదండ్రులు చెబుతున్న నీలిని మీడియా అసత్య కథనాలతో అందరినీ పక్కదారి పట్టిస్తుందని, దాన్ని వైకాపా రాజకీయం చేస్తుందని, దీన్ని మానుకోవాలని హితవు పలికారు. బాలిక మృతి సంఘటనలో దోషులెంతటి వారైనా ప్రస వదిలే ప్రసక్తే లేదని హెచ్చరించారు.
తీసుకో బొక్క, అది అది వదిలే, అది ఇచ్చి ఇది తీసుకో, అది వదిలే, అది తీసుకో.
బ్యాక్ రా, బ్యాక్ రా. సార్,
బాబు నాయుడు
ఖాన్ సార్.
శ్రీమతి అనిత గారు, మన రాయచోటి శాసనసభ్యులు ఎమ్మెల్యే మినిస్టర్ గారు రాంప్రసాద్ రెడ్డి గారు, అందరం కూడా పుంగనూరు పోయినాం. మీకు తెలుసు అక్కడ జరిగిన ఇన్సిడెంట్ గురించి. ఒక ముస్లిం అమ్మాయి, పేద అమ్మాయి, అమ్మాయి ఆడుకుంటూ ఉంటే అమ్మాయిని కిడ్నాప్ చేసి చంపేశారు. ఆ చంపేసిన అమ్మాయిని దాదాపుగా అది ఇరవై తొమ్మిది తేదీ తేదీ జరిగింది ఇన్సిడెంట్. ఒకటో తేదీ అమ్మాయి శవమే తేలింది. సరే, వాళ్ళు తల్లిదండ్రులు కూడా మా అమ్మాయి జరిగింది, ఇంకొకరికి జరగకూడదు, చాలా దుర్ చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది అని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వం కూడా రియాక్ట్ అయిపోయింది. అప్పుడే ఇమీడియట్లీగా అందరినీ పోలీసు వాళ్ళను కూడా ఎవరికి అవేర్నెస్ క్రియేట్ చేసి మూడు నాలుగు ఐదు ఏడు ఎనిమిది టీములు పెట్టి రాత్రింబగలు తిప్పినారు. పోలీసు వాళ్ళు కూడా బాగా పనిచేశారని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పారు. కానీ ఈ నాలుగైదు రోజుల నుంచి ఒక టీవీ, సాక్షి టీవీలో ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేసినారని చెప్పి చెప్పడం జరిగింది. అది చాలా దుర్మార్గమైనది. అది అది చాలా తప్పుడు ప్రచారం. ప్రచారం చేయొచ్చు కానీ చనిపోయింది అమ్మాయి, శవమై తేలింది, ఆ అమ్మాయి తల్లిదండ్రులు కిడ్నాప్ అని చెప్పినారు, కేసు పెట్టినారు. తర్వాత మీకు ఆ అమ్మాయిని పోస్ట్ మార్టం చేస్తే కూడా ఎటువంటి కూడా ఏ గాయాలు లేవు, దెబ్బలు లేవు, ఏమీ లేవు, ఇంజురీస్ కూడా లేవు. అమ్మాయి ఏదైనా సెక్షువల్ ఏమైనా హరాస్మెంట్ జరిగిందంటే అలాంటిది కూడా ఏం జరగలేదు. దాన్ని అనవసరంగా ఎందుకు ఆ గోధి మీడియా రకంగా తయారైపోయింది. వాస్తవాలు చెప్పాలా? మీడియా ఉంది, మీడియాగా చేయవలసిన పని చేయాలా? మీడియా మీడియా అంటే మీడియేషన్ చేసేదే, ప్రజలకు ప్రజలకు ప్రభుత్వానికి వారధుల్లాగా పనిచేసే వాళ్ళు. వాస్తవాలు చెప్తే ఇంత దూరం వచ్చేది కాదు. అంటే ఆ అమ్మాయిని అనవసరంగా వాస్తవంగా ఆ అమ్మాయిని రేప్ చేసి చంపడం చెప్పడం అందువల్ల అది చాలా బాధాకరమైన విషయం. తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా బాగా సిగ్గుతో తల వంచుకుంటున్నారు. మా అమ్మాయి కూడా రేప్ జరగలేదు, మాకు రిపోర్ట్స్ వచ్చినాయి, తర్వాత అన్ని అన్ని రకాలుగా మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి. అన్యాయంగా అక్రమంగా తప్పుడు సమాచారాలు తెచ్చి ఇవ్వడంలో ప్రధాన స్థానంలో ఉంది ఈరోజు ఆ పేపర్, ఆ సాక్షి టీవీ. ఈ రెండు కలిసి ఈరోజు అసత్య ప్రచారం చేయడంలో చాలా ప్రసిద్ధి చెందినారు. స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, అంతవరకు మాట్లాడలేదు. ఎందుకు ఈ వారం నాలుగైదు రోజుల నుంచి మాట్లాడుతున్నాడు ఆయన? సంఘటన జరిగింది ఆ రోజు చెప్పలేదే, కిడ్నాప్ అయిపోయింది, అమ్మాయి చనిపోయింది, అప్పుడేం చెప్పలే. తర్వాత దాన్ని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు కాబట్టి ఏదో ఒక ఇష్యూ చేయాలా, తెలుగుదేశం పార్టీలో ఇట్లా అక్రమాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి గతంలో అదే మన పలమనేరు ఒక అమ్మాయిని మిస్బా అమ్మాయి సంగతి తెలుసు కదా, ఆ రోజు మేము ఇమీడియట్లీ రియాక్ట్ అయినాం. ఫరూక్ సిబిలి గారు రావడం జరిగింది, మన షాజహాన్ గారు పోయారు, మాట్లాడటం అంత దూరం నుంచి వస్తే నంద్యాల నుంచి మమ్మల్ని రానియలేదు, హౌస్ అరెస్ట్ చేశారు. అయినా ఒక ఇష్యూ చేశారు. ఆ రోజుల్లో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉండేవాళ్ళు సూసైడ్ చేశారు. అది వాస్తవం, మీకు తెలుసు. అది బలవంతంగా ఆమెను సూసైడ్ చేసుకోవడానికి బలవంతంగా అమ్మాయిని స్వయంగానే అమ్మాయి సూసైడ్ చేసుకుందంటే ఎందుకు చేసుకుంది? వాళ్ళ హరాస్మెంట్ వల్ల. ఆ రోజు అమ్మాయి చెప్పిన తల్లిదండ్రులు కూడా, మా బిడ్డను హరాస్మెంట్ చేసినారు, మా అమ్మాయి బాగా చదువుకుంటా ఉంది, ఎక్కువ మార్కులు వస్తున్నాయి కాబట్టి అవతల వాళ్ళ పిల్లలకు ఈ అమ్మాయి పక్కకు పోతే మా అమ్మాయి ఫస్ట్ గ్రేడ్ ఉంటుంది కదా అనే ఉద్దేశంతో అమ్మాయిని బలవంతంగా చంపడం, ఉరి వేసుకొని చచ్చే వరకు తీసుకొచ్చారు. మరి దాని కారకులు ఎవరు? ఏమైనా వచ్చి ప్రభుత్వం ఏమైనా రియాక్ట్ అయింది ఆ రోజుల్లో? ప్రభుత్వం ఏమైనా ప్రకటించిందా? ఆ కుటుంబానికి ఏమైనా ఆదుకున్నదే? ఏమీ చేయలేదు ఆ ప్రభుత్వం ఆ రోజుల్లో. మరి ఈరోజు మేమంతా వచ్చినాము, మేము కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు డైరెక్ట్గా. మరి ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాట్లాడారా? మేము పోతే ఆ రోజు పలకరించినాడా మా బిడ్డలను? ఈరోజు బతికొచ్చింది అమ్మాయి. ఎప్పుడైనా ఎవరికైనా ఎక్స్గ్రేషియా ఇచ్చినాడు ఆయన ఒక లక్ష రూపాయలు యాభై వేలు ఎవరికన్నా? వినుకొండ కూడా నేను పోయా, వినుకొండలో కూడా ఇట్లనే ఇద్దరు పాత స్నేహితుల వాళ్ళు, తర్వాత వాళ్ళు కొట్టుకున్నారు రోడ్డు మీద, చాలా దుర్మార్గంగా చంపుకున్నారు. అదేదో సెక్సువల్ హరాస్మెంట్ జరిగింది అది. దానివల్ల వాళ్ళు ఒకరు కొట్టుకొని చచ్చిపోతే ఆయన మొట్టమొదటిసారిగా ఇంట్లో నుంచి బయటకు వచ్చి జగన్ గారు వచ్చినారు. దాన్ని ఒక ఇష్యూ క్రియేట్ చేసి అక్కడికి పోయిన తర్వాత అమ్మఒడి రావడంలే అవి రావడం, ఆయన ఆయన పత్ర ఆయన ప్రవేశపెట్టిన ఈ పథకాలను మేము ఎందుకు ఇస్తాము? మేము దాన్ని ఏదైనా మోడలైజ్ చేసి తెలుగుదేశం ప్రభుత్వం తర్వాత ఇచ్చే పథకాలు మనం ఇస్తాం. మీరు ఏమైనా ఇచ్చినారా? ఇద్దరు కూడా రౌడీ షీటర్లు అక్కడ జరిగిన ఇన్సిడెంట్. ఇక్కడ ఒక అమాయకురాలు చిన్న పాప ఆడుకుంటుండదు అమ్మాయి, ఆ అమ్మాయి తల్లిదండ్రులు తల్లి కూడా ఈ madanapalle కి చెందిన అమ్మాయి అయినట. షాజహాన్ గారు నాకు కావాల్సిన వాళ్ళు అని కూడా చెప్పారు. మరి ఆ పిల్లలను చంపి చంపినప్పుడు ముఖ్యమంత్రిగా ఆ రోజు రెండు మూడు నాలుగు రోజులు ఏమైనా మాట్లాడినారు ఎవరన్నా? మరి మాట్లాడేది కదా. మేము వచ్చి ఏదైనా వాళ్ళకి కుటుంబానికి ఏదో పరామర్శించి మనం పోయి ఏదైనా ఎక్స్గ్రేస్ చేద్దామని చెప్పి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మేము అనుకున్నప్పుడు ఈ ఇష్యూ తీసుకొచ్చాడు. అంటే దుర్మార్గంగా ఆయన ఆయన రామచంద్రారెడ్డి గురించి ఇక్కడ మీకు అందరినీ చెప్పాల్సిన అవసరం లేదు. ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేయాలా, సెన్సేషన్ క్రియేట్ చేయాలా. మీరు మన ఆ రోజు మీరు అప్పటికప్పుడు మీరు ఇక్కడ రికార్డ్స్ కాలిపోయింది మీరే కదా ప్రచారం చేశారు, మీరే కదా ముందుకు తీసుకొచ్చారు. ఎన్ని వేల ఎకరాలు తినేసినాడు ఆయన, బకాసురుడు లేక మొత్తం భూమి అంతా తినేసినాడు. దాన్ని డై ఇష్యూను డైవర్ట్ చేయాలని చెప్పి, ఎందుకంటే మీరు ఇక్కడ స్థానికంగా ఉండే madanapalle నుండి మీడియా మిత్రులందరూ ఆ ఇష్యూను బయటకు తీసినారు. మీరు ఇక్కడ madanapalle లో ఆర్ మన ఆర్డీఓ ఆఫీస్లో మొత్తం ఫైర్ యాక్సిడెంట్ అయిపోయింది, ఫైర్ యాక్సిడెంట్ అన్ని రికార్డ్స్ కాలిపోయినాయని చెప్పని, అది ఫైర్ యాక్సిడెంట్ లేక వాళ్ళు స్వయంగా చేసినారో మీకు తెలుసు. అది మీరు హైలైట్ చేసినారంటే ఆ ఇష్యూను మళ్ళీ ఎక్కడ తీసుకొచ్చి పెడతారు అని చెప్పి మళ్ళీ ఆ అమ్మాయిని తీసుకొచ్చి ముందు పెట్టడం జరిగింది. ఇటువంటి దుశ్చర్యలు జరుగుతున్నాయి కాబట్టి మేము ఆ కుటుంబం దగ్గరికి పోయి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి, నేను కానీ షాజహాన్ కానీ కానీ మన ఇంతియాజ్ గారు వచ్చారు, ఫరూక్ షుబ్లీ గారు హైదరాబాద్ విజయవాడ నుంచి వచ్చాడు, ఆయన ఆర్కెస్ట్రా నుంచి. మన మన ఇద్దరు మంత్రులు వచ్చారు. వాళ్ళ కుటుంబం దగ్గర పోయి కూర్చొని మాట్లాడుకుని ఆమె ఓదార్చి మేము కూడా ప్రభుత్వం తరఫున ఏదైనా సహాయం చేస్తామని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి రావడం జరిగింది.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే చిత్తూరు జిల్లా పుంగనూరులో గత ఇరవై తొమ్మిదో తా గత నెల ఇరవై తొమ్మిదో తారీఖున ఒక ఆరు సంవత్సరాల చిన్నారి ఏదైతే అదృశ్యమైందో ఆ అంశంపై రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా అది దాదాపు అది దేశ దేశవ్యాప్తంగా కూడాను ఆ అంశం వైరల్ అయినటువంటి అంశం. దాని తర్వాత ఏదైతే ఒకటో రెండో తారీఖున మృతురాలుగా అమ్మాయి బయటికి రావటం, దాని తర్వాత నుంచి దీనికి చాకచక్యంగా ఏంటంటే అత్యంత బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే అక్కడ ఎటువంటి అత్యాచారం కానివ్వండి, రేప్ కానివ్వండి జరగకపోయినా కానీ దాన్ని పర్టికులర్గా ఒక సెక్షన్ ఆఫ్ మీడియా ఏంటంటే పర్టికులర్గా సాక్షి మీడియా ఇదేదో రేప్ జరిగిందని చెప్పేసి లేకపోతే ఆ అమ్మాయిని పాడు చేశారని చెప్పేసి చాలా స్పష్టంగా ఏదైతే మీడియా ఇర్రెస్పాన్సిబుల్గా చూపించినటువంటి అంశం ఏదైతే దానివల్లనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడాను ఒక ఫాల్స్ న్యూస్ అనేది ప్రాపగేట్ అయింది. వాస్తవానికి ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, చంపేశారు. అదైతే వాస్తవం. ఈ రోజున ఏదైతే పోలీసులు ఉన్నారో వాళ్ళు మొత్తం కూడాను ఏదైతే జరిగిందో మొత్తం విషయాన్ని కూడాను వాళ్ళు బయట పెట్టడం జరిగింది. ఇదంతా జరిగితే కనుక మీరు ఒకసారి గమనించాల్సినటువంటి అంశం ఏమిటంటే గత ప్రభుత్వ హయాంలో చూసుకుంటే కనుక ఇదే పలమనేరు పక్కనే ఉన్నటువంటి పలమనేరులో మిస్బా అనే ఒక చిన్నారి పదవ తరగతి విద్యార్థిని అత్యంత దారుణంగా ఆ అమ్మాయిని నువ్వు ఈ స్కూల్లో ఎందుకు చదువుతావు అని చెప్పేసి చిన్న చూపు చూస్తే ఆ అమ్మాయిని యొక్క ఆ అమ్మాయి పడినటువంటి వేదనకి ఆ అమ్మాయి వెళ్ళి ఆత్మహత్య చేసుకుంటుంది. కనీసం ఏ ఒక్కరు కూడాను వచ్చి ఆ కుటుంబానికి పరామర్శించాడు, ఏ ఒక్కరు కూడాను వచ్చి ఆ కుటుంబానికి ఆదుకోడు. దాని తర్వాత ఇదే పెద్దిరెడ్డి అని చెప్పేసి పెద్ద పేరు పెట్టుకున్నటువంటి ఆయన ఆయన వెళ్ళి మీరేమో మేమేదో చేసేస్తాము, మేమేమో మీకు షాపులు రాసిస్తాం, లేకపోతే ఇంకోటో చేస్తాం అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు చెప్పి ఒక్క హామీ కూడాను అమలు చేయకుండా నయవంచన చేసినటువంటి పెద్దిరెడ్డి గారు నిన్న అక్కడికి వచ్చేసి ఏదో అక్కడ లేనటువంటి అంశాన్ని ఇలా ఉన్నదాన్ని ఇలా చేసేసి మొత్తం ఒక ఫాల్స్ ప్రాపగండా అనేది తీసుకెళ్ళడం అనేది ఒక నీచ రాజకీయాలకు పునాది వేస్తున్నారు. ఇది అత్యంత దారుణమైనటువంటి అంశం. నేను రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను, ఇటువంటి ఫాల్స్ న్యూస్ని ప్రాపగండా చేస్తున్నటువంటి సాక్షి మీడియాపై, సాక్షి యాజమాన్యంపై కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఏదైతే ఈ పాప మృతురాలుగా వచ్చిందో అది చాలా బాధాకరమైనటువంటి అంశం. ఆ అంశంలో మనం రాజకీయం ఏం కూడా మాట్లాడటానికి లేదు. అందులో ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ప్రభుత్వం తరపు నుంచి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం.
angallu కేసులో అప్పటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై పెట్టిన కేసును వెనక్కి తీసుకోవాలంటూ తనను పోలీసులు ఒత్తిడి చేస్తున్నారని మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఉమాపతి రెడ్డి ఆరోపించారు. నేడు madanapalle రూరల్ పోలీస్ స్టేషన్లో angallu కేసుపై నోటీస్ తీసుకున్న అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈ సందర్భంగా వైసీపీ నాయకుడు ఉమాపతి రెడ్డి మాట్లాడుతూ నాడు రైతులపై దాడులు చేసినందుకు గాను పోలీసులు పెట్టించిన కేసుని వెనక్కి తీసుకోవాల్సిందిగా నేడు పోలీసులు బెదిరిస్తున్నారంటూ ఆరోపించారు. కేసు వెనక్కి తీసుకునేందుకు నిరాకరించినందుకు షుగర్ వ్యాధి ఉందని చెప్పినా వినకుండా బలవంతంగా స్టేషన్కి తరలించారని వాపోయారు. పోలీసులు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కేసు వెనక్కి తీసుకునే పరిస్థితి లేదని, అవసరమైతే హైకోర్టును ఆశ్రయించి న్యాయాన్ని గెలుచుకుంటామన్నారు.
సెల్లు పైకెత్తున్నా ఎత్తుక దానికి దీని ముందర పెడతా.
చంద్రబాబు పైన మా వాళ్ళకు దెబ్బలు తగిలినాయి, మా వాళ్ళని కొట్టు అని చెప్పి చెప్పినారు కాబట్టి వాళ్ళ పైన అక్కడ ఉండే వాళ్ళు వచ్చి కొట్టి నలభై ఐదు మందికి కూడా మంచి గాయాలు జరిగినాయి కాబట్టి ఇది ఇది పద్ధతి కాదు అని చెప్పి మనం ఆ రోజు కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని బట్టి వాళ్ళు దాన్ని కేసు కూడా ఎఫ్ఐఆర్ చేసినారు. దాన్ని ఎఫ్ఐఆర్ చేసినారు, దాన్ని మళ్ళీ వదిలేసినారు. వదిలేసిన తర్వాత ఈరోజు దాన్ని రిఫర్ పెట్టాలని చెప్పి మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. అదేమన్నంటే కోర్టులో చూసి కోర్టులో చూసుకోవాలి.
అంటే మిమ్మల్ని మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారన్న ఇప్పుడు కేసు వెనక్కి తీసు ఒత్తిడి కేసు వెనక్కి తీసుకోమని ఒత్తిడి చేస్తున్నారు.
కేసు ఇత్తట ఒత్తిడి చేస్తున్నారు. కేసు ఇత్తట వెనక్కి తీసుకోమని, ఇత్తట చేసుకోమని చెప్పి నువ్వు చే నువ్వు పెట్టింది తప్పుడు కేసు ఇది అని చెప్పి పోలీసు వాళ్ళే మమ్మల్ని ప్రెజర్ పెట్టి మమ్మల్ని బలవంతంగా తీసుకొచ్చినారు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఈరోజు
అంటే గతంలో పోలీసులే మీ చేత కేసు పెట్టించారు.
ఆ కేసు పెట్టించారు.
ఇప్పుడు అదే పోలీసులు మీ చేత కేసు విత్‌డ్రా చేసుకోమని చెప్తున్నారు.
ఆ కే కేసు విత్డ్రా చేసుకోమంటారు. అదే పోలీసు వాళ్ళు ఆ రోజు కేసు కట్టినారు.
ఆ!
అదే ఆ పోలీసు వాళ్ళే ఈరోజు కేసు వెనక్కి తీసుకోమంటారు.
హుహు.
అది కూడా నువ్వు పెట్టిన తప్పుడు కేసు. అప్పుడు నేను పెట్టిన తప్పుడు కేసు అయితే అప్పుడు మీరు ఎఫ్ఐఆర్ ఎట్లా చేసినారు? అప్పుడే చేయకూడదు కదా. అంటే మేము ఎరుపుకులమా? మేము రై మేము రైతులము, మీకు వెర్రిపప్పులుగా కనపడుతున్నామా? అంటే మీదేనా రాజ్యం, మీదేనా న్యాయం, మీదేనా ధర్మం, మీదేనా? మాదేమన్నా తప్ప? మేమేమన్నా ముద్దాయిలమా? ముద్దాయిని పిలుచుకిచ్చినట్లు, ఒక రౌడీని పిలుచుకిచ్చినట్లు, ఒక గోణాలను పిలుచుకిచ్చి నన్ను చుట్టుముట్టి బలవంతంగా లుంగి పంచుతోనే ఈరోజు నాకు అసలు నాకు చాలా ఇదిగా ఉంది. నాకు షుగర్ పేషెంట్ నేను, నాకు ఇబ్బందిగా ఉంది. ఇంటికి పోయి టాబ్లెట్ తీసుకుని వస్తానన్నా కూడా వాళ్ళు వదలడం లేదు. కానీ ఇంత దౌర్భాగ్యం, ఇంత అరాచకం ఎక్కడ కానీ జరగలేదు. అది ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో అని కూడా జనాలు ఎదురు చూస్తున్నారు. అది కూడా తెలుస్తుంది కూడా.
అంటే ఇప్పుడు కేసు వెనక్కి తీసుకోకపోతే మీ మీద ఏమన్నా ఇది చేస్తామని ఏమన్నా బెదిరించారన్నా పోలీసులు ఏమన్నా?
బె బెదిరిస్తున్నారు.
అంటే కేసు వెనక్కి తీ ఆ!
ఇబ్బందిగా ఉంటుంది నీకు, సమస్య పడతారు, భవిష్యత్తులో నిన్ను వేరేగా ఉంటుంది,
హ్మ్. హ్మ్.
హుహు.
అది కూడా చెప్తున్నారు, నువ్వు ఇంత పెట్టుకున్నా ఇబ్బందే, పెట్టుకోకపోయినా ఇబ్బందే,
హ్మ్.
అది కూడా తేల్చి చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్.
ఈరోజు బలవంతంగా ఈ నోటీసు కూడా ఇవ్వడం జరిగింది.
హ్మ్.
ఈ నోటీసులో కూడా నాకు ఇష్టం లేదని చెప్పి నేను రాసి సంతకం పెట్టినాను.
హ్మ్.
ఈరోజు ఇదే రోజు నేను కోర్టుకు కూడా పోతాను, కోర్టులో కూడా తెలుసుకుంటాను, నాకు కేసే కావాలని చెప్పి కూడా నేను మనవి చేస్తాను.
హ్మ్.
మీ మీడియా మిత్రులకంతా కూడా తెలియజేస్తాను.
ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారిని పూజించడం జరిగిందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా తెలిపారు. madanapalle పట్టణంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం నందు దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఉదయం అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తున్నారు. సాయంత్రం అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తున్నారు. వాసవి సంఘ ఆధ్వర్యంలో కీర్తనలు ఆలపించడం జరుగుతుంది.
కొంచెం జరగండి అక్క.
ఆడే పెట్టుకున్నాడు ఆడు.
విశ్వరూపాయ వై నమో నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. రాజాదిరాజాయ ప్రచండదాయ నమో వయం వై.
చూడు అన్నా, ఎస్ అన్నా. ఓకేనా బ్రదర్? ఓకేనా?
madanapalle జిల్లా, ఆంధ్ర రాష్ట్రం, భారతదేశం బాగా ఉండాలా, అందరూ సంతోషంగా ఉండాలా, ఆయు ఆరోగ్యాలతో ఉండాలా, పిల్లలకు మంచి ఉద్యోగాలు, వ్యాపార రీత్యా అందరూ బాగుండాలని చెప్పి మీరందరూ ప్రార్థనలు చేయాలని చెప్పి సవినయంగా మీ అందరికీ కోరుతూ మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ దేవుడు మీకు ఎప్పుడు సంతోషంగా ఆయు ఆరోగ్యాలతో ఉంచాలని చెప్పి నా తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వైసీపీ చేతగాని పాలన కారణంగా రాష్ట్రాభివృద్ధి అస్తవ్యస్తంగా మారింది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా విమర్శ. madanapalle పట్టణం ఇంద్రానగర్ షాదీ మహాల్ నందు మున్సిపాలిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించిన ఎమ్మెల్యే. కోళ్లబయలు పంచాయతీ బాబు కాలనీ అభివృద్ధికి యాభై లక్షల రూపాయలు కావాల్సి ఉంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా వెల్లడి. కోళ్లబయలు పంచాయతీ నందు నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చిన ప్రజలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.